Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
నర్సీపట్నం నియోజకవర్గంలో మాజీ మంత్రి అయ్యన్న తరపున ఎన్ఆర్ఐల ప్రచారం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడు గెలుపుకై ఎన్ఆర్ఐలు ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐలు మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే చంద్రబాబు నాయుడు రావాలన్నారు. అదేవిధంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న చింతకాయల అయ్యన్న పాత్రుడిని గెలిపించుకునేందుకు మా వంతు సహాయ సహకారాలు అందించేందుకు ఇక్కడికి వచ్చామని, నియోజకవర్గంలోని విద్యావంతులు కలిసి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసే విధంగా కోరతామన్నారు. అంతేకాకుండా దేశ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు మా ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ద్వారా అందించేందుకు వెబ్సైట్ ప్రారంభించామని, దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి లక్ష ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మరియు ఎన్ఆర్ఐలు కౌశిక్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఏరియా మొత్తం వ్యవసాయానికి సంబంధించిన ఏరియా. ఇక్కడ కంపెనీలు వచ్చి ఇక్కడ ఇక్కడ అరకు ఈ ఏరియాలో మంచి ఏదైతే ఉందో పర్యాటక శాఖ కానీ అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ పెరుగుతాయి, డైరెక్ట్ మీకు డైరెక్ట్ ఇండైరెక్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తాయి. ఇవన్నీ కూడా చెప్పి ప్రజలకు ప్రతి డోర్కి పంపించి ప్రతి మీరు మీరు చేయగలిగిన ఈ విలేజ్ మీరు కూడా మన స్వతంత్ర పోరాటంలో మన ప్రెస్ వాళ్ళు కూడా పాల్గొనాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయండి. మీరు ఒక three third eye for the third eye for the ఈ ప్రజలకు మరి మీరు మూడో కన్ను లాంటి వాళ్ళు. మీరు ఈ యొక్క మెసేజ్ ని చేరవేయండి చేరవేయండి. ఎందుకంటే ఇది చాలా అవసరము. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఇప్పుడు కానీ మనం చేసుకోకపోతే, ఇప్పుడు కానీ మనం తెలుగుదేశం గవర్నమెంట్ గెలిపించుకోకపోతే ఎప్పటికీ ఈ రాష్ట్రం బాగుపడదు. ఏ ఇన్వెస్టర్ మన కంట్రీ మన ఈ రాష్ట్రానికి రారు, ఎప్పటికీ రారు. ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునే ఒకే ఒక ఛాన్స్ మనకు, నో ఆప్షన్ లెఫ్ట్. అంటే ఇప్పుడు ఒక ఆప్షనే లేదు. మా మా ఎన్ఆర్ఐ మేము ఏ విధంగా చేయగలం అన్నది మా సోదరులు చెప్పారు. ఆ విధంగా అదేవిధంగా అవన్నీ కూడా జరుగుతాయి. మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. కానీ నేను ఉన్నది మరీ మరీ చెప్తున్నాను, అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తి మా పార్టీకి కూడా, పార్టీ మా పార్టీ ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ముందుకొచ్చి, ఎవరు ముందుకు రాని పరిస్థితుల్లో ముందుకొచ్చి చాలా గట్టిగా చెప్పాడు, మేమున్నాం, పార్టీ కోసం మేమున్నాం, పార్టీ కోసం మేము ముందుకు వస్తున్నాం, మా ఎవరు చెత్త పైన చెత్త పైన చెత్త పన్ను వేసిన చెత్త వెధవలు అని చెప్పి ముందుకు ధైర్యం తెప్పించి పార్టీని ముందుకు తీసుకొచ్చాడు. అదేవిధంగా ఆయన చేస్తున్న ప్రతి యాక్టివిటీ కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది.
ఒక్కరు మీ జన్మభూమే కాదు, మీ కర్మ మీరు ఉండే ఊర్లో కూడా చేయాలని అవన్నీ చేస్తూ వచ్చాము. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఈ రాష్ట్రం ఎంత అట్టడుగు చేరింది, అధ్వానంగా ఉందనేది దాని గురించి నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. జాబుల కోసం వేరే వాడంతా వేరే దేశాలకు వెళ్ళిపోయారు.
ఏ కంట్రీలకు వెళ్ళాలి, నైపుణ్యం వాళ్ళ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు ఇక్కడ కొంతమంది హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, పూణే ఈ నగరాలకు వెళ్ళిపోతున్నారు. మన రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత, స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అంతా బయటకు వెళ్ళిపోయింది. ఇంకా మిగిలిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేక మనం చూస్తున్నాం. చిన్న చిన్న ఉద్యోగాలు.
కామ్కి వెళ్ళి అందరూ యువకులు, రాష్ట్రంలో ఉన్న యువకులు అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. నేను వైసీపీకి సంబంధించిన యువకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ వైసీపీ వల్ల ఒరిగేది ఏమీ లేదు. కనీసం మీకు ఐదు వేల రూపాయల ఉద్యోగం తప్పితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదేం లేదు. వైసీపీకి సంబంధించిన సానుభూతి పరులు కూడా W W dot N R I T D P dot com slash I N T jobs లోకి వెళ్ళి మిమ్మల్ని మీరు ఎన్రోల్ చేసుకుంటే మీ నైపుణ్యం ప్రకారం, మీ స్కిల్ ప్రకారం మేమందరం కూడా మీకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఒకవేళ ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత కనుక మీకు జాబులు రాకపోయినా మేము స్కిల్ డెవలప్మెంట్ చేసి, అంటే ఏపీఎన్ఆర్టీ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎన్ఆర్ఐ టీడీపీ వ్యవస్థ మన విభాగం తరపున వివిధ విదేశాల్లో, అంటే మీ స్కిల్ కి మీకున్న నైపుణ్యానికి అమెరికాలో జాబ్ వస్తే అమెరికాలో, యూకేలో జాబ్ వస్తే యూకేలో, లండన్ లో జాబ్ వస్తే లండన్ లో, సింగపూర్ లో, గల్ఫ్ కంట్రీస్ లో, వివిధ విదేశాలలో ఏ రకంగా అయితే మా ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం పనిచేస్తుంది అనే విషయం మీ అందరికి తెలుసు. ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఎన్ఆర్ఐ టీడీపీ ఆఫీస్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల హెల్ప్ లైన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న యువత అందరూ కూడా N R I T D P dot com slash I N T jobs వెళ్ళి ఎన్రోల్ చేసుకోండి. మొట్టమొదటిగా లక్ష జాబ్స్ తో మేము ప్రామిసింగ్ గా ముందుకు వచ్చాము. ఖచ్చితంగా దానికంటే ఎక్కువ మేము ఏదైతే చేయగలమో ఎన్ఆర్ఐ టీడీపీ విభాగము అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాము, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీని బంపర్ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ల్యాండ్ యాక్ట్ ఏదైతే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఉందో, ల్యాండ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేస్తామని చెప్పి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎన్ఫోర్స్ అవుతుంది. మీ భూములు మిమ్మల్ని మీ దగ్గర ఉంటాయి. జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దాం, చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దాం, బాబుని మళ్ళీ రప్పిద్దాం.
వేరు వేరు ప్రాంతాల్లో సెటిల్ అయి ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. అయితే వాళ్ళందరూ బాధ ఏంటంటే ఇప్పటి నుంచి కాదు, నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా నాతో మాట్లాడుతూనే ఉన్నారు. సార్, రాష్ట్రం పరిస్థితి ఏంటి, మన రాష్ట్రం ఇలాగ అయిపోయింది ఏంటి, ఈ సైకో పరిపాలనలో రాష్ట్రం సర్వ సర్వనాశనం అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది, అన్ని వర్గాల వారు కూడా నష్టపోతున్నారు, మా కళ్ళ ముందు ఎలా జరుగుతున్నారు, బాధగా ఉందా సార్ అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నాతో కూడా మాట్లాడారు.
విదేశాల్లో కాన్ఫరెన్స్ కూడా పెట్టి ఆ కాన్ఫరెన్స్లో మా అందరినీ కూడా పిలిచి మాట్లాడించేవారు. ఆ సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే వాళ్ళు ఇంకో స్టెప్ ముందుకు వేసేసారంటే, మేము ఆంధ్ర వాళ్ళమి, తెలుగు వాళ్ళమి, విదేశాల్లో సెటిల్ అయ్యాం, అయినప్పటికీ కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉందని చెప్పి ఈవేళ సెలవు పెట్టి ఉద్యోగాలు వదులుకొని సెలవు పెట్టి వచ్చారు ఇక్కడికి ఈ ఎలక్షన్లో. తిరిగి వాళ్ళ వంతు బాధ్యతగా ప్రాంతాలన్నీ తిరిగి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ రేపు క్యాండిడేట్లు గెలిపించడం కోసం అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా నర్సీపట్నం కూడా వచ్చారు. నర్సీపట్నంలో కూడా అన్ని గ్రామ అందరితో మాట్లాడుతున్నారు. రాత్రి అయితే నాయుడుపాలెం విలేజ్ వెళ్ళి అక్కడ మీటింగ్ కూడా పెట్టారు. అందరితో మాట్లాడి రాష్ట్రం బాగుపడాలంటే సైకో పోవాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి ప్రజలను ఎడ్యుకేట్ చేయడం కోసం దాంట్లో భాగంగా నా మీద ఉన్న అభిమానంతో అయ్యన్న పాత్రుడు గారు పెద్ద ఆయన గెలాలా గెలాలా అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. నా సహకారం అందించడం కోసం వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మీ వాళ్ళు కూడా మీతో మాట్లాడతారు. రెండోది ఏంటంటే ఇక్కడ ఎలాగెళ్ళాలో తెలియదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా ఎన్ఆర్ఐ యువతకి, ఎన్ఆర్ఐ టీడీపీ యువతకి వాగ్దానం, లక్ష ఉద్యోగాలు ఏర్పాటు చేయడం కోసం మీ అందరూ ప్రయత్నం చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. లక్ష ఉద్యోగాలు అంటే వీలు కాదు, ఎలా వెళ్ళాలి? విదేశ ప్రతి నియోజకవర్గానికి ఒక ఎన్ఆర్ఐ ఆఫీస్ కూడా ఓపెన్ చేయాలని, ఇరవై నాలుగు గంటలు హెల్ప్ లైన్ ఓపెన్ చేయాలని. దీనివల్ల ఏంటంటే ఎవరికైనా విదేశాలు వెళ్ళాలి, సింగపూర్ వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ఎలాగ వెళ్ళాలా, ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా వీళ్ళ ఆఫీసులు వీళ్ళు వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేసి సుమారు లక్ష మందికి సహాయం చెయ్యాలని చెప్పి వాళ్ళు నిర్ణయం.
నా హృదయపూర్వక పడిపోయింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అప్పులు పెరిగిపోయి పన్నెండు లక్షల కోట్లు అప్పు అయిపోయి రాష్ట్రం అంతా చీకటిమయం అయిపోయి క్యాపిటల్ కూడా లేదని వాళ్ళు ఎప్పుడు కూడా ఎన్ఆర్ఐస్ అయితే మాత్రం ఏ దేశంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం మేము తెలుగు వాళ్ళమి తలెత్తి రొమ్ము విరిచి నించొని మేము తెలుగువాడు అని గర్వంగా చెప్పుకునే విధంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానంలో ఎక్కడున్నా కానీ ఏ స్థలాల్లో ఉన్నా కానీ సాటి చెప్పేవారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడైతే యూకే కాదు, ఐర్లాండ్ కాదు, యూరోప్ కాదు, మొత్తం యూకేలోని కానీ అక్కడ అమెరికాలో కానీ ఎక్కడ పడితే అక్కడ వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ధర్నాలు చేసి మద్దతు తెలిపిన రోజులు మనం చూసాం. వాళ్ళందరూ ఏంటంటే ఈ ఎలక్షన్కి అయ్యన్న పాత్రుడు గారి నియోజకవర్గంలో గెలవాలి, రేపు రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, ఈ రాష్ట్రంలో కూడా వెలుగు నిండాలంటే ఇలాంటి నిజాయితీ పరులు ముందుకు రావాలనే ఏకైక ఉద్దేశంతో రాజేష్ బాబు పల్లేటి ఐర్లాండ్ నుంచి రావడం జరిగిందండి. కృష్ణప్రసాద్ గారు ఐర్లాండ్ నుంచి రావడం జరిగిందండి. హరిప్రసాద్ గారు లండన్ నుంచి రావడం జరిగిందండి. యష్ బద్లూరి గారు న్యూయార్క్ నుంచి రావడం జరిగిందండి. డాక్టర్ నరేష్ గారు కెనడా నుంచి రావడం జరిగిందండి. డాక్టర్ కిషోర్ బాబు గారు యూరోప్ రీజనల్ కోఆర్డినేటర్ ఆయన ఆయన కూడా యూరోప్ నుంచి ఐర్లాండ్ నుంచి రావడం జరిగింది. వీళ్ళందరూ ఏంటంటే ఆ దేశాల్లోని ప్రతి ఒక్క తెలుగు వాడిని కూడా ముందుకు తీసుకొచ్చి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కమ్యూనిటీ ఫామ్ చేసి చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అవుతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఏకైక ఉద్దేశంతో వీళ్ళందరూ ముందుకు వచ్చారండి. కానీ ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటుంది ఏంటంటే నర్సీపట్నం ప్రాంతం వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా వేరే వేరే దేశాల్లోని అత్యంత ఉన్నత స్థాయిలో ఉండి సంపద కలిగిన వాళ్ళు నెల నెల ఎంతో డబ్బులు సంపాదిస్తున్నా కూడా తెలుగు జాతి బాగుపడాలని ఈ రోజు నర్సీపట్నం గడ్డ మీద అడుగు పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున శిరసు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.